తులారాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. అయితే ఎక్కువ సంఖ్యలో గ్రహాలు కొంత ప్రతికూలంగా ఉండడం వల్ల మరీ ముఖ్యంగా షష్ఠరాహువు అలాగే చంద్రుడు ఈ రెండు గ్రహాలు మాత్రమే తులారాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉన్నాయి. పంచమంలో శనేశ్వరుడు కానీ, సప్తమంలో కుజుడు కానీ, అష్టమంలో గురుడు కానీ, భాగ్యస్థానమందు రవి శుక్రులు, దశమ బుధుడు, ఇలా మరి ఏ ఇతర గ్రహాన్ని చూసుకున్నా అంత యోగించేటువంటి పరిస్థితులు లేవు. అలాగే చంద్రుడు కూడా కేవలం మంగళవారం వరకు మాత్రమే యోగిస్తూ ఉన్నారు. ఆ తదుపరి అంతా కూడా చంద్రుడు ప్రతికూలంగా ఉన్నారు. దీనివల్ల ఈ వారంలో ప్రత్యేకించి కొంత మానసిక అశాంతి అనేటువంటిది తులారాశి వారిలో కనబడుతూ ఉన్నది. ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఆర్థిక పరంగా మనం చూసినప్పుడు కొన్ని అనుకోనటువంటి ఖర్చులు ఎదురవ్వడానికి అవకాశం ఉంటుంది. మీ దగ్గర ఉండేటువంటి మూలధనం ఏదైతే ఉన్నదో ఆ మూలధనం కొంత ఎక్కువగా ఖర్చు పెట్టడం, అంటే గతంలో మీరు దాచిపెట్టుకున్నటువంటి ధనాన్ని తీసి ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కొన్ని కొన్ని సందర్భాలలో మీ ద్వారానే డబ్బు అనేటువంటిది కొంత అనవసరమైనటువంటి వాటి ద్వారా బయటికి పోతూ ఉంటుంది. అంటే అనుకోకుండా ఏదైనా ఒక వస్తువు కొనడం, అది పాడైపోవడం, సరిగ్గా చూసుకోకపోవడం, లేదా మళ్ళా కొనుక్కున్నటువంటి వస్తువుని మళ్ళీ కొనుగోలు చేయవలసి రావడం, లేదా పెట్టుబడి పెట్టినటువంటిది సక్రమంగా మీకు అవగాహన లేకుండా పెట్టుబడులు పెట్టడం, దాని ద్వారా ధనాన్ని కోల్పోవడం, ఎవరికో ధనాన్ని అప్పుగా ఇవ్వడం, వారు తిరిగి ఇవ్వకుండా ఏడిపిస్తూ ఉండడం, లేదా ఏదైనా ఒక ప్రాపర్టీ కొందామని పెడితే అక్కడ స్ట్రక్ అయిపోతూ ఉండడం, ఇలా స్తంభనకి సంబంధించినటువంటి విషయాలే ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. ఈ ధనం అనేటువంటిది ఒక చోట ఇరుక్కుపోవడం ద్వారా సకాలంలో మీకు అవి అందకుండా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఈ వారంలో ప్రధానంగా కనబడుతూ ఉన్నాయి. ఇక ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలను చూస్తే విచారే నవమే రవో, పరాకుగా ఉండేటువంటి కాలము, అలాగే మానసికమైనటువంటి అలజడి, అశాంతి అనేటువంటిది కొంత ఎక్కువగా ఉంటాయి. నిజానికి మీకు అంత గొప్ప ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు లేనప్పటికీ పక్కవారి విషయాలు లేదా పక్కవారికి జరిగినటువంటి విషయాలని దృష్టిలో పెట్టుకుని మీకేదో జరుగుతుంది అనేటువంటి ఒక అపశకునానికి సంబంధించినటువంటి విషయాల ద్వారా కొంత నెగిటివిటీ మీలో పెరగడం ద్వారా కొంత బాధపడుతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. కాబట్టి ఎంతసేపు మంచిని చూడండి, మంచిని ఆస్వాదించండి. ఏదైనా ఎక్కడైనా నెగిటివ్ థాట్ కానీ నెగిటివ్ ఇది కానీ చూసినప్పుడు దాని నుండి బయటకు వచ్చేటువంటి విధంగా ప్రయత్నం చేయండి. పక్కవారికి చెడు జరిగితే మీకు జరగాలని అది ఇది లేదు కాబట్టి, మీకు జరగాలి అనేటువంటిది రాసిపెట్టి లేదు కాబట్టి మీ ఆలోచనల్ని పాజిటివ్గా ఉంచుకుంటూ ఉండండి. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మాత్రం లభించవు. కుటుంబ సభ్యులు మీకు ఎప్పుడూ కూడా ప్రతికూలంగానే కొంత వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు కాబట్టి మీకు మీరుగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఇక ఉద్యోగ వ్యాపారాలు లాంటి విషయాలన్నీ కూడా కొంత సానుకూలంగానే కనబడుతూ ఉన్నాయి. కొంత ఒత్తిడి ఉంటుంది. ఎక్కువ సమయం ఉద్యోగంలో గడపవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. శ్రమ అధికంగానే ఉంటుంది. అయినప్పటికీ వాటిని అధిగమించగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకి గ్రహస్థితి సాధారణంగా ఉన్నది. స్త్రీలకి కూడా ఇదే గ్రహస్థితి అన్వయం అవుతూ ఉన్నది. తులారాశి వారి ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. బగళాముఖి అమ్మవారి యొక్క ఆరాధన కానీ లేదా ప్రత్యేకించి లలితాదేవి యొక్క ఆరాధన కానీ చేస్తే చాలా మంచిది. అలాగే ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 1, అదృష్ట వర్ణము బూడిద రంగు అనగా గ్రే కలర్.